విశాఖ దువ్వాడ విజ్ఞాన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కళాశాలలో ఇన్ఫోసిస్ నిర్వహించిన క్యాంపస్ డ్రైవ్లో రెండు వందల ఇరవై ఎనిమిది మంది విద్యార్థులు ఎంపికయ్యారని సంస్థ చైర్మన్ డాక్టర్ లావు రత్తయ్య ప్రకటించారు. ఎంపికైన విద్యార్థులు, అధ్యాపకులకు ఆయన అభినందనలు తెలిపారు. అనంతరం విద్యార్థులకు చాక్లెట్లు ఇచ్చారు. ఇన్ఫోసిస్లో రెండు వందల ఇరవై ఎనిమిది మంది ఎంపిక కావడం విజ్ఞాన్లోని సమగ్ర శిక్షణ విధానం ఎంత బలంగా అమలవుతుందో చూపిస్తోందని రత్తయ్య తెలిపారు.
నాకు ఇన్ఫోసిస్లో త్రీ పాయింట్ సిక్స్ ఎల్పిఏతో జాబ్ వచ్చింది. మాకు మా హెచ్ఓడి సార్ కానీ, డీన్స్ కానీ, ఫ్యాకల్టీ కానీ కంటిన్యూస్ మోటివేషన్తో పాటు గైడెన్స్తో మాకు కోడింగ్ కానీ, డెవలప్మెంట్ కానీ అన్ని దగ్గరుండి మమ్మల్ని వచ్చేలా హ్యాండ్స్ ఆన్ వర్క్ షాప్స్ పెట్టి, సెమినార్స్ పెట్టి, మా సీనియర్స్తో మాకు మెంటర్షిప్ ఇచ్చి, మమ్మల్ని గైడ్ చేస్తూ, ఎవ్రీడే ఏదో ఒక సెషన్ కండక్ట్ చేస్తూ, అకాడమిక్సే కాకుండా లీడర్షిప్ రోల్స్గా కానీ, క్యాంపస్ ఎన్వైరన్మెంట్ ఫ్రెండ్లీగా ఉండడం కానీ, ఏదైనా సరే కాలేజ్ కంటిన్యూస్గా సపోర్ట్ చేస్తూ మమ్మల్ని అందరినీ ఇంత టఫ్ సిచ్యువేషన్లో కూడా ఉద్యోగాలు తెచ్చుకునేలాగా మమ్మల్ని మోటివేట్ చేసి, క్యాంపస్ ప్లేస్మెంట్లో ఇన్ఫోసిస్లో త్రీ పాయింట్ సిక్స్ ఎల్పిఏతో జాబ్ వచ్చే కారణం మాత్రం కంప్లీట్గా విజ్ఞాన్ కాలేజ్ మాత్రమే.
కాలేజీ యొక్క ప్రాశస్త్యం ఏంటంటే గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి పది లక్షల రూపాయల వేతనం పైన ఉన్న వాళ్ళు సుమారు వంద మంది ఉంటున్నారు.
ఈరోజు ఎల్ఎన్టీ అవుతుంది సార్.
ఈ ప్రాంతంలో ఏ కాలేజీలో ఏ యూనివర్సిటీలో కూడా అంతమంది ఉండటం అనేది లేదు. అది దాన్ని బట్టే వాళ్ళ విద్యార్థుల కృషి, అట్లానే అధ్యాపకుల కృషి, వాళ్ళ అంకిత భావం తెలుస్తుంది. సో ఏదైనా కాలేజీలు ఉంటే ఐదు మంది పది మంది ఉంటారు, పెద్ద యూనివర్సిటీ అయినా సరే. ఇక్కడ వంద మంది పైగా పది లక్షల పైన ఉద్యోగం సాధించిన వాళ్ళు ప్రతి సంవత్సరం ఉంటున్నారు. ఈ సంవత్సరం కూడా ఇంకా చాలా కంపెనీస్ వస్తున్నాయి, పెద్ద పెద్ద కంపెనీస్, అమెజాన్ కానీ, ఎన్డి మ్యాట్రిక్స్ కానీ, ఇట్లాంటి ఎల్ఎన్టీ కానీ, ఇట్లాంటి పెద్ద పెద్ద కంపెనీస్ వస్తున్నాయి.
ఎన్డి మ్యాట్రిక్స్ ఈరోజు ఎల్ఎన్టీ అవుతుంది సార్.
సో ఈ కంపెనీస్లో ఇంతకు ముందు వలె సుమారు నూట యాభై రెండు వందల మంది పది పదిహేను లక్షల వేతనంతో అవుతారని, సెలెక్ట్ అవుతారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.